హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు అడిగినంటే ఈరోజు గర్భ అబ్దుల్ ముబారక్ సబాల్ అహ్మద్లో ఎట్టా ఓపెన్ చేసినారో అదే టైప్లోనే ఏడా ఓపెన్ చేసినారో చూడండి. ఎలా పెట్టాము ఈ బుద్ధు ఈరోజు పోయినాను చూడండి ఎట్టున్నది పొజిషన్. మొత్తం అన్నీ లెవెల్గా వచ్చినాయి చూడండి. ఏడ ఏం పెట్టాలో మొత్తం అన్నీ పెట్టి సెట్ చేసాను చూడండి ఫ్రెండ్స్. మా వచ్చులే కదా, మా కంపెనీ సామాన్లు కదా ఇవన్నీ, మా కంపెనీ సామాన్లు. ఆ పక్కన అన్నీ మొత్తంగా ఐదు ఐదు కంపెనీలు, ఐదు కంపెనీలు అన్నీ వచ్చి పెట్టినారు చూడండి అట్నే సామాన్లు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి ఎలా ఉన్నాయో మొత్తం ఏ జుట్టు చూడండి, పెనాలు దబరాలు మొత్తం ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈరోజు మళ్ళీ ఎత్తుకొని పెట్టినాము చూడండి. హైలైట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి సామాను పెట్టున్నారు. మా కంపెనీ సామాన్లు కదా, ప్రతి కంపెనీ సామాన్లు వచ్చినాయి చూడండి ఎలా పెట్టినాము. ఇదిగో ఎట్లా చూడ అన్ని గూలీలు ఈ సాయి మొత్తాలు ఉంటుందా అవి చూడండి ఎట్లా పెట్టినారు లైన్గా. వేరే వాళ్ళ కంపెనీ అది. ఈ గ్లాసులు అన్నీ మా కంపెనీ, మా కంపెనీ ఇవన్నీ ఈ అవన్నీ మొత్తం మా కంపెనీ చూడండి. దబరాలు చూడండి ఎలా ఉన్నాయో. కానీ ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి దబరాలు ఎట్లా ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి ఈజిప్ట్ ఈజిప్ట్ ఆ సామాన్లు అన్నీ, అవన్నీ ఈజిప్ట్ సామాన్లు ఓకేనా. ఇది ఈజిప్ట్ సామాన్లు అవన్నీ, గ్లాసులు అవి అన్నీ. ఆర్ట్ బాక్స్ ఉన్నాయి చూసావా, ఇప్పుడు ఆర్ట్ బాక్స్ చూపించిన చూసావా, అవి వచ్చేసి ఇండియా టీ ఆర్ట్ బాక్సులు, ఆర్ట్ బాక్సులు ఇండియా తీసాను అనమాట. చూడండి ఇది వచ్చాయి ఆర్ట్ బాక్సులు చూపిస్తాను. ఈ దబరాలన్నీ ఈ తుర్కీ టీ, ఈ తుర్కీ దబరాలు ఇవి అనేటివి. ఈ మామూలుగా ఈజిప్టియే, ఇవన్నీ ఈజిప్టియే ఇవన్నీ మొత్తం. ఓకే ఫ్రెండ్స్ చూడండి. ఈ ఏడన్నా చూసావా,